మీ పేరు?
నా పేరు సర్దార్ షఫీ హరన్. నేను Ambedkar student association Andhra Pradesh state ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు కళ్యాణ్ గారి దగ్గరికి ఆఫీస్కి ఎందుకు వచ్చామంటే, ఏదైతే జనాలందరూ కూడా డిస్టర్బ్ అయిపోయి ఉన్నారు లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పుడు న్యాయం జరుగుతుంది అని ఆశ కంటే కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పనులతో చాలా సంతోషపడుతున్నారు. కళ్యాణ్ గారికి ఏఎస్ఏ అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ నుంచి నేను హ్యాట్సాప్ చెప్తున్నాను. ఇట్లాంటి నాయకులు రాగానే ఆలోచించి ఎవరైతే అల్లర్లు చేస్తున్నారో, అల్లరి మోకాన్ని ఏరేస్తున్నారు, కబ్జాలు చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు, వాళ్ళందరినీ ఏరేస్తున్నారు. అదే మేము కోరుకుంటున్నది. కేరళ రాష్ట్రానికి నేను వెళ్ళినప్పుడు రాజకీయ తరగతులు పెట్టినప్పుడు నేను అదే కోరుకున్నా, మంచి నాయకుడు రావాలని. కానీ ఇట్లాంటి నాయకులు మనకి అరుదైన మొక్కలా దొరికారు. ఇతను పాపం వచ్చి న్యాయం ధర్మం అంటే ఈ రాజకీయ పరిస్థితులు ఆయన్ని నిలకడగా ఉంచనివు. ఆయన నిలకడగా ఉంచుకోవాలంటే మా విద్యార్థి సంఘం సపోర్ట్ ఇవ్వాలి, మీ మీడియా సపోర్ట్ ఇవ్వాలి. ఇవన్నీ మనం కళ్యాణ్ గారికి చేయాలి. అలాగే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే సోషల్ మీడియాలో పోయిన సంవత్సరం గవర్నమెంట్లో చాలా ఇబ్బందులు పెట్టి స్టూడెంట్లు కూడా ఇబ్బంది పెట్టారు. వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడుతుంటే టీవీ పెట్టుకుని కాలేజీకి వెళ్ళాల్సిన వాడు కత్తులు పెట్టుకుని వాళ్ళ మీదకి పోవాలన్న ఆవేశం వచ్చింది. అట్లాంటి వాళ్ళందరిలో కూడా ఏరేశారు. ప్లస్ మెయిన్గా ఏంటంటే లేడీస్ సంబంధించి sri reddy, అసలు ఆమెని రెడ్డి అని సంబంధించబడలేదు. రెడ్డి అనేది ఒక బిరుదు అనమాట. అట్లాంటి బిరుదుకు సంబంధించి ఆమెకి sri reddy అనబడలేదు, శ్రీ గాడిద అని చెప్పాలి. అట్లాంటిది గాడిదకి సంబంధించినటువంటి ఆమోత్ లాంటి శ్రీని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకుంటే నేను ఖచ్చితంగా సెక్రటరియట్ కాడ ధర్నా కూర్చుంటా. ఇది చాలా ఇష్యూ అనమాట. ఎందుకంటే ఆమె ఎంత పెట్టరేగిపోయిందంటే నాకేంటి అని. అట్లాంటి ఆమెకి మంచి పనిష్మెంట్ ఇచ్చినప్పుడే కొంచెం కంట్రోల్ అవుద్ది స్టేట్. లేకుండా ఉంటే నాకేంట్లే, నేను వచ్చాను కదా, ఒకసారి చెప్పేసాను కదా అన్నట్టు ఉంటుంది. దీని గురించి మెయిన్గా చెప్పడం జరిగింది. ఆమె మాట్లాడేటప్పుడు స్టూడెంట్లంతా చాలా అల్లరిమొక్కగా తయారయ్యారు. ఇంకోటి వచ్చి రక్షణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్పుకోలేని అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. చెప్పుకున్నా కానీ న్యాయం జరగట్లేదు. కానీ మొన్న కళ్యాణ్ గారు నిజమే చెప్పారు. కొంతమంది కులం గురించి మాట్లాడారు, నువ్వు హోమ్ మినిస్టర్ని తక్కువ కులం అని చెప్పావని. నేను చెప్తున్నా, మందకృష్ణ గారు, మీరు ఎప్పుడైనా ఎస్సీ సంక్షేమం, గిరిజన సంక్షేమం, బాలికల హాస్టల్కి వెళ్ళి చూసారా? ఈరోజు పోలీస్ స్టేషన్లో కేసుల్లో మొగ్గే వాళ్ళు తొంభై తొమ్మిది శాతం మంది మన బడుగు బలహీన వర్గం వారే. అది తెలుసా మీకు? అది తెలియదు మీకు. ఈరోజు కళ్యాణ్ గారు మాట్లాడింది హోంశాఖ గురించి. హోంశాఖ అనేది కంట్రోల్లో ఉంటే అమ్మాయిలకి రక్షణ ఉంటుందని. కొన్ని కంప్లైంట్లు నా కాడికి వస్తున్నాయి. ఈరోజు కూడా ఒక అమ్మాయి కంప్లైంట్ తీసుకొని వచ్చా. కొంతమంది అయితే ఇళ్లపైకి రౌడీ మోకల్లాగా వచ్చేసి అమ్మాయిలు ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు. ఏ మా అబ్బాయిని లవ్ చేస్తావా, మా అమ్మాయిని లవ్ చేస్తావా అంటే, ఏ మా ఇళ్ళ సాయి వస్తారా, మా ఇంట్లో నీళ్ళు తాగుతారని. అట్లాగా కంట్రోల్ లేకుండా ఇప్పటికీ బడుగు బలహీన వర్గాలు చదివే అమ్మాయిల హాస్టల్లో కనీసం మంచి నీళ్ళు కూడా మంచిగా లేకుంటే ప్రశ్నించే హక్కు వాళ్ళకి లేదు. అట్లాంటి వాడిని కులానికి మతానికి అంటకట్టడం చాలా తప్పు. ఒక రాజకీయాల్ని దాటుకొని డిప్యూటీ సీఎంలో ఉండి కూడా కళ్యాణ్ గారు బడుగు బలహీన వర్గాల గురించి, హోంశాఖ గురించి మాట్లాడారంటే దాన్ని హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. కానీ రాజకీయ రంగు పులిమితే మాత్రం ఏ కాడికి మందాకృష్ణ గారైనా సరే ఎవరైనా సరే మేము అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ నుంచి ఒక కౌంటర్ ఇస్తాము, న్యాయబద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ pawan kalyan గారు హోంశాఖ గురించే మాట్లాడారు, కంట్రోల్ గురించి మాట్లాడారు. అది ఇప్పుడున్నటువంటి అక్రమాలకి అన్నిటికీ సక్రమంగా చేయనీకి మాకు అవసరమే. కళ్యాణ్ గారి వెంట, ఆయన వ్యక్తిత్వం వెంట అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ నుంచి ఎప్పుడు ఉంటామని, ఆయన్ని రాజకీయ పరంగా చాలామంది ఇబ్బంది పర పట్టాలని చూసినా మేము ఆయన వెంటే ఉంటామని చెప్పి, భారీ యూనిటీగా ఉంటామని చెప్పి, మాతో పాటు అనేక విద్యార్థి సంఘం వాళ్ళు, మీలాంటి మీడియా వాళ్ళు కూడా ఆయన వెనక ఉన్నారని చెప్పి, ఇంకోటి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అని చెప్పి మీడియా నుంచి, విద్యార్థి సంఘం నుంచి, జనాల నుంచి అందరికీ తెలుసు. కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో నాయకులు కూడా కొంచెం గమనించాలి. కొంతమంది ఊర్లలో వచ్చి మేము టీడీపీ గ్రామ అధ్యక్షులమి అని చెప్తున్నారు. మీరు గ్రామ అధ్యక్షులు అని చెప్పి పెట్టలేకపోతే పోయిన ycp పార్టీకి ఏం గతి పెట్టింది? అదే గతి మీకు సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో పట్టద్ది.
ఇప్పుడు మీరు కళ్యాణ్ దగ్గర కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చారు కదండి, మీ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఆయన సాల్వ్ చేస్తారని నమ్ముతున్నారా మీరు?
ఆల్రెడీ నేను కళ్యాణ్ గారి కాడికి వచ్చింది నాలుగోసారి మేడం. ఇది సాల్వ్ చేశారు కూడా, కలిశాను, నా కాడ పిక్స్ కూడా ఉన్నాయి.
ఆ, కలిసారా మరి ఆయన్ని? ఆ, ఆ,
సార్ ఏంటంటే ఆన్ the స్పాట్లో నిన్న కూడా ఒక ఇష్యూ, ఒక బహుజన అబ్బాయికి ఒక వేరే చిన్న సమస్య ఉంటే నేను రాగానే ఆన్ the స్పాట్లో వాళ్ళు సమస్య క్లియర్ చేశారు.
ఆ, ఆ, ఉమ్, ఆ. కాదండి, ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ని కలిశాను అని అంటున్నారు కదా, ఆయన రిసీవింగ్ అనేది ఎట్లా అనిపించింది మీకు? ఎట్లా రిసీవ్ చేసుకున్నారు మీరు ఎలాగానే?
నేను రాజస్థాన్లో ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తున్నా. కళ్యాణ్ గారిని కలిసిన తర్వాత నాకు వచ్చిన డబ్బు, ఇల్లులు అన్నీ ఏర్పాటు చేసుకున్నాను కదా, ఇంత పెద్ద వ్యక్తి సర్వీస్ చేస్తుంటే నేను ఎందుకు ఇంకా డబ్బులు వెనక పడాలా అని చెప్పి రిజైన్ చేసి సర్వీస్ చేస్తున్నాను మేడం నేను. అందుకనే నేను అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తూ ఆయన హావభావాల్ని అలాగే ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని తీసుకొని రోజుకి కనీసం ఒక ఐదు మందికైనా ముసలోళ్ళు కానించి విద్యార్థుల దాకా నేను విజిట్ చేసి మిడ్ డే మీల్స్ విజిట్ చేసి న్యాయం చేస్తున్నానంటే ఆయన ఇచ్చేటటువంటి ఒక విలువల రాజకీయమే అనమాట. నేను అసలు కళ్యాణ్ గారికి గుర్తుందో లేదో ఒక మీడియాలో కూడా చెప్పారు, నెల్లూరు టోనీ బాబు గారితో పాటు నేను సమావేశంలో పాల్గొన్నప్పుడు, సార్ నేను తుపాకీ తీసుకొని అడవుల్లోకి వెళ్ళిపోతా అని చెప్పి నాలుగు సంవత్సరాల ముందు చెప్పా. ఎందుకంటే అరాచకాలు నేను భరించలేను సార్, నాకొద్దు, నేను వెళ్తా అని చెప్పా. అప్పుడు నేను ఎస్ఎఫ్ఐలో పనిచేస్తున్నా. షఫీ గారు మీరు కూర్చోండి, మనం ఏంటంటే భగత్ సింగ్ గారిని విలువ ఇవ్వాలి, అందరిని విలువ, చేగువేరా గారిని విలువ ఇవ్వాలి. మనం ఏంటంటే అడవిలోకి వెళ్తే మన ఇంట్లో వాళ్ళు, మన సమాజం సఫర్ అవుద్ది. మీరు కూర్చొని రాజకీయాల్ని నేర్చుకొని సేవ చేయండి అని చెప్పి మార్చింది ఆయనే.
అది నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి యాభై మంది నాయకులకి, టోనీబాబు గారికి, శ్రీపతి రాము గారికి అందరికి కూడా తెలుసు, అది గునుకుల కిషోర్ గారికి అందరికీ తెలుసు.
హ్మ్. మరి ycp అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్‌ని చాలా విమర్శించారు. చాలా మాటలన్నారు. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. రాజకీయాల్లోకి పనికిరాడన్నారు. అసెంబ్లీ గేట్ కూడా తొక్కనివ్వనని అన్నారు కదా!
అందుకనే కదా మేడం, అందరం కూడా విద్యార్థి సంఘం నాయకులు అయితే చాలా నైట్ అండ్ పొద్దున కళ్యాణ్ గారి కోసమే పనిచేసాం. ఇళ్లలో ఆడవాళ్ళని తిట్టడం, అసలు పిల్లలు ఏంటంటే దారిలో పోతూ ఉంటే వాళ్ళకి విద్య గురించి రియంబర్స్మెంట్ ఉందా, ఫీజు ఉందా అది తెలియదు. ముసలోళ్ళకి ఇళ్లల్లోకి వచ్చి అరాచకంగా బెదిరించడాలు, ఇంకా అక్రమంగా చేయడాలు, రోడ్లు మాఫియాలు ఇవన్నీ ఎక్కువైపోయేళ్ళకి మన ప్రకృతిని మనం కాపాడుకోవాలని చెప్పి ప్రకృతితో పాటు విద్యార్థులు, మీడియా అందరం కూడా కళ్యాణ్ గారిని గెలిపించుకోవడం జరిగింది. ఈరోజు కళ్యాణ్ గారు కూటమిలో ఉన్నారు కాబట్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏకి మేము పట్టం కట్టాం, లేకుంటే మేమంతా నోటాకేసేవాళ్ళమే. ఇదే గమనించుకొని కళ్యాణ్ గారు ఎట్లాగైతే ప్రోటోకాల్ అనుసరించి మంచిగా ముందుకెళ్తున్నారో ఇట్లా ఉంటుంటేనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక మనుగడ ఉంటుంది. అట్లా కాదు మేము టీడీపీ అధ్యక్షులవి, మేము ఇంకో అధ్యక్షులవి అని చెప్పి పొగురు చూపిస్తే సరైన సమాధానం అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో చెప్తాం. అందుకనే కళ్యాణ్ గారు లాంటి మంచి వ్యక్తుల్ని కలుపుకొని ముందుకెళ్తేనే బాగుంటుందని చెప్పి నేను పచ్చిగా నిజాయితీగా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి మంచి పరిపాలన అనేది అవసరం అనమాట. ఇప్పటికే సంకనాగిపోయాం. పెద్ద పెద్ద జాబులు చేయాల్సిన వాళ్ళు ఈరోజు వెయ్యి రూపాయలు ఇవ్వండి సార్ ప్రభుత్వ ఉద్యోగం చేస్తాం అంటున్నాం. ఈరోజు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ జాబులు లేవు. కళ్యాణ్ గారు నిన్న వచ్చారు, బడ్జెట్ రిలీజ్ చేశారు, గ్రామ స్థాయిలోనే కొన్ని కంపెనీలు వస్తాయి అన్నట్టుంది ఆయన రిలీజ్ చేసింది. అది కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం అనమాట.
హ్మ్. మరేం చెప్తారు పవన్ కళ్యాణ్ గురించి ఒక్క మాటలో మీరు?
pawan kalyan గారు ఆయన్ని చూసినా భగవంతుని చూసినా ఒకటే అనిపించింది నాకు.
హ్మ్. మరి ముందు ముందు ఇంకా ప్రజలకు అండగా ఉంటారంటారా ఆయన?
ఆల్రెడీ ఒక రూపాయి కూడా లేని వ్యక్తి కోటీశ్వరుడు అయితే అతనికి కొవ్వు అహంకారం వస్తుంది. కానీ కోటీశ్వరుడిగా ఉండి కూడా ఇప్పటికీ కోట్లు ఉన్నా కానీ ఆయనకి పొగరు లేకుండా చాలా డిసిప్లిన్గా, డిగ్నిటీగా నేల చూపు చూస్తున్నారంటే ఆయన ఇప్పుడు ఇక్కడ కాదు, ఆల్రెడీ కొన్ని బయట లండన్ యూనివర్సిటీల్లో ఆయనకి సత్కారం చేశారు కదా, ఆయన స్థాయి ఇంకా మించిపోయింది, మించిపోదు. మనల్ని అందరినీ ఇంకా గౌరవించుకొని ముందుకు తీసుకెళ్తారు. దానికి నిదర్శనం జనసేన ఆఫీస్ కాడ మధ్యాహ్నం మా అందరికీ భోజనం పెట్టడమే.